అది పద్దెనిమిది వందల డెబ్భై ఆరవ సంవత్సరం సెప్టెంబర్ నెలలో ఒకరోజు బెంగాల్ రాష్ట్రం నుండి బంగదర్శన్ అనే పత్రిక ప్రచురింపబడుతూ ఉండేది. ఆ రోజు మామూలుగా ఆ పత్రికా సంపాదకుడు ఆఫీసుకు వచ్చాడు. ఆ రోజు రచనా కార్యక్రమం ప్రారంభించాలనుకుంటున్నాడు. ఇంతలో ఆ పత్రిక మేనేజర్ వచ్చి, అయ్యా, పత్రికలో ఇంకా రెండు పేజీలు అచ్చు కావాలి, అచ్చు వేయడానికి మ్యాటర్ లేదు అన్నాడు. ప్రస్తుతం నా దగ్గర ఏమీ లేదే అన్నాడు సంపాదకుడు. అయితే పత్రిక సకాలంలో రావడం కష్టమే అన్నాడు నిరాశగా మేనేజర్. అలాగా, ఓ అర్ధగంట గడిచాకరా, నీకు కావలసింది తయారు చేస్తాను అన్నాడు సంపాదకుడు. మేనేజర్ వెళుతూ, ఎక్కువగా ఏమీ రాయకండి, రెండు పేజీలకు సరిపడా ఉంటే చాలు అన్నాడు. సరేనని సంపాదకుడు తల ఊపాడు. మేనేజర్ అటు వెళ్ళగానే కాగితం కలం తీసుకుని ఆలోచనలో మునిగిపోయాడు సంపాదకుడు. ఆయన కలం కాగితంపై కదిలింది. అనుకున్నట్లుగానే అర్ధగంట తర్వాత మేనేజర్ వచ్చాడు. సంపాదకుడు రాసింది మేనేజర్కు ఇచ్చాడు. దానిని చదివిన మేనేజరు, ఏమిటిది, సగం బెంగాలీ సగం సంస్కృతంలా ఉందే, అయినా గొప్ప గీతం అనిపిస్తుంది అన్నాడు. ఈ గీతం గొప్పదనం కొన్నాళ్ల తర్వాత తెలుస్తుందిలే అన్నాడు సంపాదకుడు. మేనేజరు ఆ గీతాన్ని పత్రికలో ప్రింట్ చేసి ఆ రోజు కార్యక్రమం పూర్తి చేశాడు. ఆ సంపాదకుడు పద్దెనిమిది వందల ఎనభై రెండులో వ్రాసిన ఆనందమఠ్ అనే నవలలో ఈ గీతాన్ని చొప్పించి సందర్భానుసారంగా విప్లవకారుల చేత పాడించాడు. అలా ఈ గీతం గురించి చాలామందికి తెలిసింది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో కలకత్తాలో జరిగిన అఖిల భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో ఈ గీతాన్ని తొలిసారిగా విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగోర్ మధురంగా పాడి వినిపించగా ఈ గీతం అందరినీ ఆకట్టుకుంది. స్వాతంత్ర్య సమరంలో విప్లవ గీతంగా భారతీయుల్లో ఈ గీతం స్ఫూర్తిని రగిలించింది. దాంతో ఆంగ్ల ప్రభుత్వం ఈ గీతాన్ని పాడకూడదని నిషేధాజ్ఞలు విధించింది. అలా స్ఫూర్తిని రగిలించి ప్రాచుర్యం పొందిన ఆ మహాగీతమే వందేమాతరం. ఆ సంపాదకుడే ప్రముఖ బెంగాలీ రచయిత బంకించంద్ర చటోపాధ్యాయ. చటోపాధ్యాయ అని బ్రిటిషు వాళ్ళు పలకలేక చటర్జీ అని పిలిచారు. బ్రిటిషు వాళ్ళను అనుకరిస్తూ అందరూ చటర్జీ అని పిలిచారు ఆయన్ని. బెంగాలీ కవి, వ్యాసకర్త, పాత్రికేయుడు, నవలా రచయిత అయిన బంకించంద్ర చటర్జీ పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం జూన్ ఇరవై ఏడవ తేదీన పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో నైహతీలో యాదవచంద్ర చటోపాధ్యాయ దుర్గాదేవి పుణ్య దంపతులకు సంపన్న బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు.
బంకించంద్రుడు ఆర్ట్స్లోను లాలోను డిగ్రీలు చేసి ఉన్నత విద్యావంతుడై డిప్యూటీ మ్యాజిస్ట్రేట్గాను డిప్యూటీ కలెక్టర్గాను ఉద్యోగాలు చేసి పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పదవీ విరమణ చేశాడు. బెంగాలీ ఆంగ్ల భాషల్లో పేరు గడించిన బంకించంద్ర చటర్జీ దుర్గేశనందిని, కపాలకుండల, మృణాళిని, దేవి చౌధురాణి, ఆనందమఠ్ వంటి పద్నాలుగు నవలలు, కృష్ణచరిత, ధర్మతత్వ, శ్రీమద్ భగవద్గీత వంటి ధార్మిక రచనలు చేసి బెంగాలీ సాహిత్యాన్నేగాక సమస్త భారతీయ సాహిత్యాలను ఒక శతాబ్దం పాటు ప్రభావితం చేశాడు. అందుకే ఆయనను సాహిత్య సామ్రాట్ అని పిలుస్తారు. బంకించంద్రుడు రచించిన వందేమాతరం స్వాతంత్రోద్యమంలో యావత్ భారతదేశాన్ని ఉర్రూతలూగించింది. ఈ వందేమాతరం ఏ సందర్భంగా వ్రాయబడిందో తెలుసుకుందాం. పరమ కిరాతకంగా పాలిస్తున్న ఓ ధూర్త ప్రభుత్వాన్ని ఎదిరించడానికి కావలసిన శక్తియుక్తుల్ని ప్రసాదించుమని సన్యాసినులు అమ్మవారిని వేడుకునే సన్నివేశంలో ఈ గీతాన్ని ఆనందమఠ నవలలో బంకించంద్రుడు ఇమిడ్చాడు. ఈ గీతం మనం నేడు పాడుకునే ఏడు పాదాలే కాదు, అసలు గీతంలో ఇరవై మూడు పాదాలుంటాయి. వందేమాతరం వందేమాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందేమాతరం శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం ఫుల్ల కుసుమిత ద్రుమదళ శోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందేమాతరం. త్రింశత్కోటికంఠ కలకల నినాదకరాళే ద్విత్రింశత్కోటి భుజైర్ధృత ఖరకరవాలే కే బోలే మాతుమి అబలే బహుబలధారిణీం నమామి తారిణీం రిపుదల వారిణీం మాతరం వందేమాతరం అని సాగిపోతూ శ్యామలాం సరళాం సుస్మితాం భూషితాం ధరణీం భరణీం మాతరం వందేమాతరం అని ముగుస్తుంది. నేడు మనం పాడుకునే వందేమాతరం అర్థం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. భారతమాతకు వందనం. తీయని నీటితో, కమ్మని ఫలములతో, చల్లని గాలులతో, పచ్చని పైరుతో విలసిల్లే భారతమాతకు వందనం. రాత్రులు తెల్లని వెన్నెలతో పులకిస్తూ, వికసించిన పువ్వులు గల చెట్లతో శోభిస్తూ, స్వచ్ఛమైన నవ్వులతో, మధురమైన మాటలతో మాకు సుఖాలు కలిగిస్తూ వరాలనిచ్చే భరతమాతకు వందనమని నేడు మనం గానం చేసే వందే మాతరానికి అర్థం. బంకించంద్రుడు భారతదేశాన్ని భారతమాతగా పిలిచి మాతృదేవతగా అభివర్ణించాడు. జన్మభూమిని మాతృభూమిగా కీర్తించే ఈ గీతం బ్రిటిష్ వాళ్ల గుండెల్లో గుబులు పుట్టించింది. దేశభక్తులకు ఒక వరంగా మారింది. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా చేసిన ప్రదర్శనలో ఒక దేశభక్తుడు వందేమాతరం అని గట్టిగా ఎలుగెత్తి నినదించాడు. అంతే, ఆ పిలుపు దావానలంలా బెంగాలు దాటి భారతావని మొత్తం పాకిపోయింది. ప్రాంత భాషా భేదాలు అడ్డుకట్టలను కూలదోసి భారతీయులను ఒక్క తాటిపై నడిపిన శక్తి వందేమాతరం నినాదానిదే. దాంతో బ్రిటిషు ప్రభుత్వం గడగడలాడి వెంటనే వందేమాతరం గీతాన్ని, నినాదాన్ని కూడా నిషేధించి తన పిరికితనాన్ని చాటుకుంది. నిషేధం మూలాన వందే మాతరంపై ప్రజాదరణ మరింత పెరిగింది. భారతావనిని మొత్తం సస్యశ్యామలం చేసిన దేశభక్తి అనే నదికి ఊట వందేమాతర నినాదం. ఆ నినాదం గొంతు దాటి పెదవుల మీదకు రాగానే హృదయం భక్తితో ఉప్పొంగి ప్రతి భారతీయుడు భారతమాత చరణాలకు తన ధన మాన ప్రాణాలను అర్పించేవాడు. ఇది సామాన్య గీతం కాదు, దివ్య శక్తి కలిగిన గీతం. భారతీయ ఆత్మ వందేమాతరం. పంచాక్షరి మంత్రం వంటి వందేమాతరం గీతాన్ని రచించి భారతీయుల్లో దేశభక్తిని రగుల్కొల్పి అజరామరమైన కీర్తి ప్రతిష్టలార్జించిన బంకించంద్ర చటోపాధ్యాయ పద్దెనిమిది వందల తొంభై నాలుగో సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన యాభై ఆరవ ఏట కలకత్తాలో పరమపదించాడు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో పుట్టిన సెక్యులరిజం అనే అవకాశవాద ధోరణిలో సెక్యులర్ భజన పరులు వందే మాతర మహత్యాన్ని మరిచారు. మనమే గనుక ఈ మహత్తును మరొక్కసారి మేల్కొల్పగలిగితే నేటి భారతీయుల జాడ్యాన్ని తొలగించి భవ్యమైన భారత నిర్మాణం జరగడం తథ్యం. వందేమాతరం.